అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను పాలిటిక్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. పాలిటిక్స్ అంటే it's a very broader topic, but I'm limited to one issue of politics. నేను ఈ వీడియోలో మీకు జర్మన్ పాలిటిక్స్కి ఇండియన్ పాలిటిక్స్కి ఉన్న మధ్య ఉన్న తేడాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను జర్మన్ పాలిటిక్స్కి ఇండియన్ పాలిటిక్స్కి అన్నప్పుడు నాకు జర్మన్ పాలిటిక్స్ గురించి కూడా కొద్దిగా తెలిసి ఉండాలి, కొద్దిగా ఐడియా ఉండాలి, లేదంటే నేను అక్కడికి వెళ్ళి చూసినా ఉండాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇండియన్ పాలిటిక్స్, నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తిని కాబట్టి నాకు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్, ఇండియన్ పాలిటిక్స్ గురించి నేను చూసి ఉంటాను, లేదంటే అక్కడ జరిగిన పరిస్థితులు నేను చదివి ఉంటాను న్యూస్ పేపర్స్ ద్వారా కానీ, లేదంటే యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ, లేదంటే ఆర్టికల్స్ ద్వారా కానీ, నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారా కానీ నేను ఇండియన్ పాలిటిక్స్ పైన నాకు ఒక అవగాహన ఉంది. అట్లాగే నాకు జర్మన్ పాలిటిక్స్ పైన కూడా కొద్దిగా అవగాహన ఉంది. ఎందుకంటే నేను జర్మనీకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలుగా వస్తూ ఉంది. నేను జర్మనీ ఇక్కడ ఉన్న political system కానీ, ఇక్కడ ఉన్న అడ్మిన్ సిస్టమ్ గురించి కానీ నాకు కొద్దిగా ఐడియా ఉంది. ఎందుకంటే నేను పర్సనల్గా ఒక 2 years ఇక్కడ ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేశాను కాబట్టి నేను కొద్దిగా మాట్లాడగలను, కొద్దిగా కంపారిజన్ చేయగలను అన్నది నా అభిప్రాయం. అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఈ వీడియోను ఎండ్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది డిఫరెన్సెస్ ఏంటన్నది. ఇండియన్ పొలిటికల్ సిస్టానికి మీరు జర్మన్ పొలిటికల్ సిస్టానికి డిఫరెన్సెస్ అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఎండ్ వరకు చూడండి, తప్పుకోకుండా చూడండి. నేను ఇప్పుడు ప్రధానంగా కంపారిజన్ చేసేది ఒక 4-5 ఐటమ్స్, 4-5 పారామీటర్స్ని కంపారిజన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ కంపారిజన్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది కూడా. చూడండి, ఫస్ట్ కంపారిజన్ ఏంటంటే మనకి ఇండియాలో పొలిటికల్ సపోజ్ ఒక పొలిటికల్ పర్సన్ వచ్చేసి, ఒక పొలిటీషియన్ వచ్చేసి ఒక మీటింగ్ పెట్టాలనుకున్నాడు అనుకోండి. ఒక మీటింగ్ పెట్టాలనుకుంటే కనుక సపోజు తను ఒక 1 lakh మెంబర్స్ని గ్యాదర్ చేయాలనుకున్నప్పుడు ఇండియా లాంటి సిస్టంలో, ఇండియా లాంటి పొలిటికల్ సిస్టంలో, ఇండియా లాంటి సర్వైలెన్స్ సిస్టంలో, ఇండియా లాంటి డెమోగ్రఫిక్ సిస్టంలో 1 lakh మెంబర్స్తో నువ్వు మీటింగ్ పెట్టడం అన్నది సులువైన పద్ధతి. ఈజీగా నువ్వు 1 lakh మెంబర్స్ని గ్యాదర్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ జనాలు ఇండియన్ పొలిటికల్ సిస్టంలో కానీ ఇండియాలో కానీ చాలామంది జనాలు ఇప్పటికి కూడా వర్క్ లేదు, చాలామంది జనాలకి పని లేదు. పని లేకపోవడం వల్ల ఏం చేస్తారంటే ఇట్లాంటి పొలిటీషియన్ వచ్చేసి, ఒక పొలిటీషియన్ వచ్చేసి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసినప్పుడు ఆల్రెడీ వీళ్ళకు పని లేదు కాబట్టి జనాలు తండోపతండాలుగా తరలిపోతూ ఉంటారు. అట్ the same time వీళ్ళకున్న వీక్ మైండ్ సెట్కి కానీ పని లేకపోవడం కానీ జనాలు ఈజీగా అక్కడికి వెళ్ళి తన లీడర్ ఏం చెప్తాడు, తన నాయకుడు ఏం చెప్తాడని చూడ్డానికైనా దాంట్లో ఇప్పుడు సపోజ్ 100 మందిని మొబిలైజ్ చేసేటప్పుడు ఆ 100 మందిలో ఆల్మోస్ట్ ఒక 20-30% 20-30 మంది వాళ్ళంతకు వాళ్ళు వెళ్ళేటోళ్ళు ఉన్నా కానీ మిగతా 60 నుంచి 70 మంది మీరు మొబిలైజ్ చేసేటోళ్ళే ఉండొచ్చు చాలా మటుకు. ఈ మొబిలైజ్ చేయడానికి వీళ్ళు విల్లింగ్నెస్ చూపడం కానీ వీళ్ళు రావడానికి కూడా రీజన్ ఏంటంటే వీళ్ళకి పని లేకపోవడము, వాళ్ళకి నువ్వు ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం ఒక 300-500 రూపాయలు డబ్బులు ఇస్తే కానీ వాళ్ళు వచ్చే పరిస్థితులు ఉండడము ఇక్కడ కలిసి వచ్చే అవకాశంగా నేను చూస్తున్నాను. అదే మీరు ఇదే సిచ్యువేషను మీరు జర్మన్ పొలిటికల్ సిస్టంలో కన్నా చూస్తే ఇక్కడ ఎలాంటి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీటింగ్ పెట్టే పరిస్థితి ఉండదు ఇక్కడ. నేను వచ్చి దాదాపు 2 ఏళ్ళు అవుతుంది, ఏ పరిస్థితిలో కూడా నేను ఒక పొలిటికల్ మీటింగ్ చూడలేదు ఇక్కడ. పొలిటికల్ మీటింగ్ అనేది లేదు ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ జనాలు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ పొద్దున్నే లేస్తానే 6 గంటల నుంచి సాయంత్రం 4-5 గంటల వరకు వాళ్ళకి చేతుల నిండా పని ఉంటుంది. వాళ్ళు పని చేసుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, చాలా డిగ్నిటీగా బతకగలుగుతారు. కాబట్టి నువ్వు వచ్చి నేను ఇక్కడ మీటింగ్ పెడుతున్నా, ఈ మీటింగ్కు మీరు రండి అని చెప్తే పోయేటోడు కానీ వినేటోడు కానీ ఎవ్వడు కూడా ఉండడు ఈ జర్మన్ పొలిటికల్ సిస్టంలో. ఇక్కడ ప్రతి ఒక్కరూ పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం 3-4 గంటల వరకు పనికి వెళ్తారు. సాయంత్రం 3-4 పనికి అయిపోతే ఇంటికి వచ్చి పెళ్ళాం పిల్లలతో కాలక్షేపం చేసి జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉండదు. ఇంకా రెండో పాయింట్కి వెళ్తే, రెండో పాయింట్ ఏంటంటే మీరు చూడండి, ఎక్కడైనా ఇండియన్ పొలిటికల్ సిస్టంలో ఒక మీటింగ్ అరేంజ్ చేసేటప్పుడు దాదాపు లక్షల కొద్దీ, కొన్ని కొన్ని ఈవెంట్లకైతే కన్నా కోట్ల కొద్దీ కూడా ఖర్చు చేసి హోర్డింగ్స్ వేయడం కానీ, ప్లెకార్డులు వేయడం కానీ, ఫామ్లెట్లు వేయడం కానీ, తలకాయంత అక్షరాలతో న్యూస్ పేపర్లలో హెడ్డింగ్లు రాపించడం కానీ అత్యంత అద్భుతంగా పొలిటికల్ పార్టీలు డబ్బు పెట్టి తన క్యాంపెయిన్ నడుపుతూ ఉంటాయి. కానీ మీరు చూడండి, ఇక్కడ జర్మన్ పొలిటికల్ సిస్టంలో కానీ జర్మన్ లాంటి కంట్రీలో కానీ ఏ ప్రదేశంలో కూడా మీరు హోర్డింగ్ చూసే పరిస్థితి ఉండదు. పొలిటికల్ సిస్టానికి సంబంధించిన హోర్డింగ్స్ కానీ, క్యాంపెయిన్స్ కానీ, ప్లకార్డులు కానీ పెట్టుకొని తిరిగే పరిస్థితే ఉండదు ఇక్కడ. అసలు అది జరగడానికి స్కోప్ కూడా ఉండదు ఇక్కడ. ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చూద్దాం అనుకుంటున్నానంటే, నేను మనం చూడండి, ఇండియా లాంటి సిస్టమ్స్లో, ఇండియా లాంటి పొలిటికల్ సిస్టంలో కనుక మీరు అబ్జర్వ్ చేయగలిగితే కనుక, క్యాంపెయిన్ చేయమంటే కనుక ఎలక్షన్స్కి ముందు ఒక 4-5 నెలలు విపరీతంగా క్యాంపెయిన్ చేస్తారు. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి అనుకోకుండా విపరీతంగా క్యాంపెయిన్ చేసి జనాలని మొబిలైజ్ చేసి అక్కడ స్ట్రీట్లలో కానీ టౌన్లలో కానీ ఎటువంటి దారుణమైన పరిస్థితుల మధ్య మీటింగ్స్ అరేంజ్ చేస్తారంటే, కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు చూశాను నేను ఈ మధ్య 2024లో. ఒక పొలిటికల్ పార్టీ, తన పేరు చెప్పినా కూడా చెప్పొచ్చు, ఒక పొలిటికల్ పార్టీ కొన్ని కొన్ని ఇరుకైన ప్రదేశాల్లో మీటింగ్లు కండక్ట్ చేసి దాదాపు స్టాంపేడ్ జరిగి దాదాపు కొన్ని కొన్ని ఈవెంట్స్లలో 10 మందికి పైన కూడా చనిపోయినటువంటి పరిస్థితుల మధ్య మనం పొలిటికల్ సిస్టాన్ని చూస్తూ ఉన్నాం. అంటే మనిషి మాన ప్రాణాలు ఏ మాత్రం కూడా సంబంధం లేకోకుండా వాళ్ళ పొలిటికల్ జర్నీ కంటిన్యూ చేస్తూ ఉంటాయి. అదే కనుక మీరు అదే కంపారిజన్ కనుక మీరు చూసినారనుకో, ఇక్కడ జర్మన్ పొలిటికల్ సిస్టమ్స్లో ఇక్కడ మాన ప్రాణాలకి అత్యంత అద్భుతంగా విలువిస్తారు. ఇక్కడ నువ్వు ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా కానీ, నువ్వు ఏ క్యాంపెయిన్ చేసుకోవాలనుకున్నా కానీ, ఏ ఈవెంట్ నువ్వు చేసుకోవాలనుకున్నా కానీ, మనిషి ప్రాణానికి ఎటువంటి పరిస్థితుల్లో నష్టం కలగకూడదు. ఇది ఫస్ట్ ఎజెండా పెట్టుకొని వాళ్ళు వాళ్ళ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. పొరపాటున ఎటువంటి కండిషన్లోనైనా మనిషి ప్రాణానికి ముప్పు వచ్చిందని తెలిసినప్పుడు నాకు తెలిసినంత వరకు పనిష్మెంటు విపరీతమైన పనిష్మెంట్ ఉంటుంది. ఇక్కడ నువ్వు హెవీ పే చేయాల్సి వస్తుంది. అదే కన్నా మన ఇండియన్ పొలిటికల్ క్యాంపెయిన్స్లో చనిపోయిన మనిషికి సాయంత్రానికి 2 లక్షలు 3 లక్షలు వెలకట్టి వాడి మెడ మీద 2 లక్షలు 3 లక్షలు పెట్టేసి సాయంత్రానికి చేతులు దుడుపుకొని ఇంటికి పోవాల్సి ఉంటుంది. అదే సిచ్యువేషన్ కన్నా జర్మన్ పొలిటికల్ కానీ ఏదైనా ఎనీ ఈవెంట్లో కానీ జరిగితే కన్నా నువ్వు హెవీ పే చేయాల్సి వస్తుంది. వాటం పడితే చాలా సివియర్గా నీకు గవర్నమెంట్ పనిష్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు ఈవెంట్ని రన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇలాంటి ఏ పరిస్థితి కూడా ఇండియన్ పొలిటికల్ సిస్టంలో లేదు. ఇంకా పోతే ఇంకా చాలా చాలా కంపారిజన్స్ ఉన్నాయి, కానీ ఇవి నాకు మేజర్ కంపారిజన్స్ అనిపించినాయి. కానీ నాకు ఈ ఇండియన్ పొలిటికల్ సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ కానీ దాని అడ్మిన్స్ కానీ దాని గురించి మాట్లాడడానికి, ఎందుకంటే నాకు ఇక్కడ జర్మన్ పొలిటికల్ సిస్టంలో అడ్మిన్లో నాకు అంత అవేర్నెస్ లేదు. నేను ఇది ఫిజికల్గా నేను చూసి, నేను పర్సనల్గా సిటీస్ తిరిగినప్పుడు కానీ ఇక్కడ ఈవెంట్స్ జరిగినప్పుడు కానీ ఎటువంటి పరిస్థితులైనా వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు కానీ ఇక్కడ వాళ్ళు చేసే ఈవెంట్ల పైన నాకున్న కొద్దిగా అవేర్నెస్తోనే ఈ వీడియో చేయడం జరిగింది. Hope you will like it. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, మీకు కూడా కొద్దిగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు పొద్దున మీరు ఇండియన్ పొలిటికల్ సిస్టంలో మీరు ఏ క్యాంపెయిన్కి వెళ్ళినా కానీ కొద్దిగా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని ఒళ్ళు కొద్దిగా జాగ్రత్త పెట్టుకొని మంచిగా ఉండి మళ్ళీ మీరు ఇంటికి వెళ్తారన్నది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇంతవరకు మీరు వీడియో చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా ఫ్యూచర్లో మీరు వీడియోలు చూస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching so far. Have a nice day. See you in next video.